అంటే గా తీసుకోండి సోమ ప్రభాకరన్న మీనాక్షనన్న ఎపి గారో సుమారేడనందర సార్ థాంక్యూ అయిపోయింది సార్ థాంక్యూ సార్ అప్పక సార్ నిసం కంపల్ట్ డాక్టర్ అగర్ నేను కూర్చోని పెట్టండి కరసమ నా బెట్టేది మరోసారి నిరుపదమైనటువంటి రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి మరియు గౌరవ ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వినాయకులైనటువంటి నారా లోకేష్ గారు ఈ కర్నూలు జిల్లా బీసీలను మొట్టమొదటిసారిగా మహిళా అధ్యక్షులను చేసినందుకు వారికి నేను ధన్యవాదాలు ఎందుకంటే ఒక మహిళను జిల్లా అధ్యక్షులుగా ఏం చేశారంటే మా బీసీల పక్షం బీసీల పక్ష పార్టీ ఎంతని మరియు మహిళా పక్షపాత కూడా మరోసారి విజయవాడ తెలియదు కావున అటయా ఆధ్వర్యంలో రేపు రామోయ్యంగా ఎలక్షన్ లో ఘనంగా విజయం సాధిస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నా అంతేగాక తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అనేది మీ అందరికీ తెలిసిన విషయమే ఎస్పెషల్లీ మన కర్నూలు జిల్లాలో బీసీలు అత్యధిక జనాభా కలిగి ఉన్నారు వీళ్ళని గుర్తించాలని చెప్పేసి ఎందుకంటే మీరు ఒకసారి ప్రత్యేకించి ఒక ఎంపీగా ఒక బీసీకి ఇచ్చారు ఇప్పుడు జిల్లా చేశారు చేశారంటే చాలా గర్వంగా ఉంది ఒక గృహ సామాజిక వర్గం నుంచి ఒక ఎంపీగా మాకు ఇచ్చారు ఒక వార్మీక సామాజిక వర్గం నుంచి మాకు కానీ విడిశిక్షించారంటే చాలా చాలా సంతోషంగా ఉంది నాకు ఈ రోజు అలాగే మా సేవలేని నారా యాదవ్ గారికి అందరికీ మీ అందరికీ టౌన్ లో తెలిసినటువంటి వ్యక్తి సుభద్రమైనటువంటి వ్యక్తి ఆయన టౌన్ ప్రెసిడెంట్ గా కూడా చేశారు ఆయనకి ఇక్కడ ప్రచారం ప్రధాన కార్యదర్శిగా దేశానికి మరోసారి ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను రామయ్యలో ఎందుకంటే మనమంతా ఈ బలి భాగంగా పార్టీ తెలుగుదేశం పార్టీతో న్యాయమూర్తిగా ఉంది కర్నూలు జిల్లా అంతా ఏ నిర్ణయినా కూడా మన బీసీలందరం ఎత్తి పరిస్థితిలో కూడా మనం ఈ పార్టీకి ఎప్పటి నోటం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రామయ్య నిర్మాణ మన సత్తాంపై ఈ జిల్లాలో నిరూపించి సార్ మనం నేరే ముఖ్యమంత్రి వారికి మనం కారణంగా ఘనంగా విజయనగరంగా భావించాలని చెప్పేసి కోరుకుంటూ సర్వ తీసుకుంటాం నమస్కారం